మరి మా చిన్న అమ్మాయి జాబ్ గురించి నేను ప్రార్థన చేయమన్నానండి. అమ్మగారికి మరి ఈ రెండు అంశాలు చెప్పానండి. మరి చెప్పినప్పుడు మరి తల్లిగారు ప్రార్థన చేయగా దేవుడు కార్యం చేశాడండి. మరి మొట్టమొదటిగా మా చిన్న అమ్మాయికి క్యాంపస్లో జాబ్ వచ్చిందండి. మరి దేవుడు మరి చిత్తం ఏమైందో నాకైతే తెలియదు, కానీ మరి నేను హైదరాబాద్ కరోనా వచ్చాక పంపించలేదు. కరోనా వచ్చింది కదా అనేసి ఇంకా నాకు పిల్లని పంపించాలని అనిపించలేదండి. ఇంక నా దగ్గరే పెట్టుకున్నాను. ఏదైనప్పటికీ దేవుడి చిత్తమే అనేసి ఊరుకున్నాను. మరి గర్భఫలం విషయంలో అయితే దేవుడు కార్యం చేశాడండి. మరి తల్లిగారికి మరి ఆ సంతోషంతో ఏదైతే నేను అడిగానో అడిగిన దానికి మరి తల్లిగారు ప్రార్థన చేయగా మరి గర్భఫలం దేవుడు తెరిచాడండి. మరి తెరిచిన వెంటనే నేను గమ్మున వచ్చి పాస్టమ్మ గారికి, అమ్మ ఇలాగ గర్భఫలం తెరిచావు బిడ్డకని చెప్పుకోగానే మరి తల్లిగారు ఎంతో ఆనందించి, మరి అమ్మ మీకు మనవడిని ఇస్తాడు దేవుడు అనేసి మరి అదే నోటితో మరి దేవుడు పలికించారండి. పరిశుద్ధాత్మదేవుడు ఏదైతే పలికించారో ఆ మాటను పట్టుకొని నేను దేవుడిని అడిగానండి. మరి తల్లిగారు చెప్పిన మాట రూఢీపరిచాడు దేవుడు. మరి రూఢీపరిచి ఏదైతే నేను దేవుడిని అడిగానో మరి అటు విధంగానే మగబిడ్డనే దేవుడు ఇచ్చాడండి. మరి అందరి బట్టి దేవుడికి వందనాలు. మరి దేవుడి మందిరంలో మరి ఎప్పుడు కూడా నేను నూతనంగా వచ్చి ప్రార్థన ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాను. మరి తల్లిగారు ఎప్పుడు కూడా నన్ను, అమ్మ మీరు ఈ మందిరం మీది, మీరు వచ్చి ఎప్పుడు ప్రార్థన చేసుకోండి, మీరు ఎప్పుడు కూడా ఏ దేనికి ఇబ్బంది పడొద్దని చెప్తారండి. మరి తల్లిగారు ఏది చెప్పినప్పటికీ నేను అలాగే వస్తాను, మరి అలాగే ప్రార్థన చేసుకుంటానండి. మరి ఈ ప్రార్థనలో నేను ఏది ప్రార్థన చేసుకున్నా దేవుడు మరి మాకు మేలే చేశాడండి. సన్నిధి ఒక సమృద్ధితో మమ్మల్ని ఇలా ఆశీర్వదించాడండి. ఈ రోజు ఇలా ఉన్నామంటే అది దేవుడి కృప మాత్రమే అండి. మరి దేవుడి కృప లేకుండా మేమైతే ఇలా లేము. మరి దేవుడు అయితే మాకు మంచి సన్నిధి ఇచ్చారు, మంచి దైవజనులు ఇచ్చారండి. మరి దేవుణ్ణే చూసుకుంటూ సేవకుల్లో దేవుణ్ణి చూసుకుంటున్నానండి. మరి అందరి బట్టి దేవుడికి వందనాలు. మరి ఎంతగానో మా గురించి ఎంతగానో ప్రార్థిస్తా మరి మాతో ఎంతో స్నేహంగా ఉంటా ఉంటారు. మరి తల్లిగారు ఏది మాట్లాడినా మరి నేను ప్రార్థన అయితేనే చేసుకొని వెళ్ళిపోతాను, కానీ తల్లిగారితో అంత ఎక్కువ మాట్లాడండి. మరి అమ్మగారు ఏది మాట్లాడినా ప్రార్థన గురించి, దేవుడి గురించి, మరి సంఘ విశ్వాసులు అమ్మ ఇలాగ మేలు పొందుకున్నారు, ఇలా ఉన్నారు, అలా ఉన్నారు అని చెప్తారు తప్ప అండి మరి ఎవరి గురించి ఏది తప్పుగా మాట్లాడరు. మరి చక్కగా మరి తల్లిగారు ఆత్మీయ తల్లిగా మనకి ఎంతో బలము కలిగి మరి దేవుడు ఇలా నడిపిస్తున్నాడంటే అది దేవుడి కృప మాత్రమే అండి. మరి ఎంతగానో మరి తల్లిదండ్రులు మరి మన కొరకు ప్రార్థన చేస్తూ మన కొరకు ఇదిగా ఉన్నారు. మరి మొట్టమొదట్లో మరి చిన్న సంఘం అయినప్పటికీ మరి పెద్ద కార్యమే మా పట్ల జరిగించాడండి దేవుడు. మరి మణి గారి కుటుంబము, మరి సత్యవతి గారి కుటుంబం అండి. మరి మేము చిన్న సంఘం అయినప్పటికీ దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ దేవుడు ఎంతగానో మమ్మల్ని దీవించాడు, ఆశీర్వదించాడు.
ప్రతి ఒక్క విషయంలో దేవుడే మాకు తోడుగా ఉన్నాడండి. మరి మా పెద్దమ్మాయి విషయంలో అయితే మరి ఒక రోజున మరి అమ్మగారు ఆత్మ ప్రేరేపణతో అమ్మ మీకు ఏదో కీడు సంభవించబోతుందని తల్లిగారు పలికారండి. మరి ఆ కీడు ఏంటన్నది నేను ప్రార్థన చేసుకున్నాను. నిజమండి, అది చాలా అపాయం నుంచి మరి బిడ్డను తప్పించాడు. మరి అందుని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి దేవుడు మరి ఎన్నో గొప్ప కార్యాలు మరి బిడ్డ జీవితంలో కూడా దేవుడు కార్యం చేశాడండి. మరి గర్భఫలం విషయంలో ఎంత ఏడిచిందో ఆ బిడ్డ, మరి ఏడిచిన విషయంలో మరి మా అల్లుడు కూడా వాగ్దానాలు కూడా దేవుడు అలాగే ఇచ్చాడు. వాగ్దానాన్ని బట్టి దేవుడు బిడ్డను కూడా అలాగే ఇచ్చాడండి. మరి ఇచ్చి నిలబెట్టాడు, దేవుడు ఎంతగానో బలపరిచాడు. మరి మా అల్లుడు అయితే మరి మనసు అయితే మంచోడండి. మరి ఏ దేవుడైనా ఒకటే అనుకొని ఉండాలి తప్ప ఏమీ అవుతా ఉందండి. మరి మా అమ్మాయి వెళ్తానన్నా కూడా వద్దని అందండి. మరి మన అభిషేక ప్రార్థనలు కూడా మరి లాస్ట్ అయిపోతుంది కదమ్మా రామ్మ అంటే వస్తానమ్మా, నువ్వు చెప్పొద్దు నేను వస్తాను అనుకుందండి. మరి అలాగే వచ్చిందండి నా బిడ్డ. మరి మన బండి పోయినప్పుడు బండి దొరికిందండి. మరి బండి దొరికినప్పుడు అమ్మ పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోండి వెళ్ళి అనేసి అన్నానండి. అంటే నేను మా అమ్మాయిని ఒక్కటే చెప్పానండి, నువ్వే రా అనేసి. మా అల్లుడు వస్తాడో రాడో అనేసి నేను మా అమ్మాయికే చెప్పాను. మా అమ్మాయికి చెప్తే అమ్మ వస్తానులే అందండి. మరి తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేశాను. ఇంకోసారి ఫోన్ చేసినప్పుడు అన్నదండి, అమ్మ మీ అల్లుడు కుటుంబంగా వెళ్ళి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుందాము అని అన్నాడమ్మా, అందుకే కొంచెం లేట్ అవుతుంది వస్తాము, ముందు మందిరానికి వెళ్ళి తర్వాత మీ ఇంటికి వద్దామని చెప్పిందండి. అందులో బట్టి దేవుడు కూడా అలాగా దేవుడు వాళ్ళ హృదయాలు తెరుస్తున్నాడు. అందులో బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకున్నాండి. మరి ఏదైనప్పటికీ మరి మందిరం సమృద్ధిలోనే మేము నిలబడ్డాం. మరి నీతిమంతులు సింహం పిల్లలాగా వృద్ధి పొందురని మరి దేవుడు ఏదైతే వాగ్దానం పలికారో మరి ఆ వాగ్దానం మరి మా పట్ల నెరవేరుస్తుందండి. మరి శత్రువులు ఎదుట కూడా మాకు భోజనం సిద్ధపరుస్తానని దేవుడు వాగ్దానం. మరి ఆ విషయంలో కూడా మరి మా శత్రువులు కూడా మరి మమ్మల్ని వదిలిపెట్టకుండా వాళ్ళు మా దగ్గరికి రావటం వస్తుందండి. మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని ఇలా ఆశీర్వదిస్తున్నాడు. ఏదైనప్పటికీ దేవుడి కృపను బట్టి మేము నడుస్తున్నామండి. దేవుడిపై ఆనుకున్నాం. మరి మా పెద్ద బిడ్డ విషయంలో, మరి నా చిన్న బిడ్డ విషయంలో మరి అనుదిన ప్రార్థనలో మీరు ఒక్కసారి మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని వచ్చి రాని ప్రార్థన నేను ఏది చేసినా దేవుడు ఆలకిస్తున్నాడు అన్న ఒక ఆశ నాకుందండి. మరి రహస్యమందునున్న నా తండ్రికి నేను ఏది మొరపెట్టినా నా దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసమే నాలో బలపడుచూ ఉందండి. మరి నా విశ్వాసాన్ని దేవుడు ఎంతగానో బలపరిచి నడిపిస్తున్నాడు. మరి సంఘాన్ని కూడా దేవుడు ఎంతగానో దేవుడు దీవిస్తున్నాడండి. మరి దైవ సేవకులు కూడా ఎంతగానో కనిపెట్టి ప్రార్థన చేయగా మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు దేవుడు. మరి అందరి బట్టి దేవుడికి వందనాలండి. మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
శాంతమ్మ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి చాలా చక్కగా, అర్థవంతంగా, చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో.